కార్యకర్తే పార్టీ అధినేత అని చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో పలుసార్లు నాయకులకు అర్థమయ్యేలా స్పష్టంగా చెప్పారు. అయినా కొంతమంది నాయకుల బుర్రలకు ఇంకా ఎక్కినట్టు లేదు. అధికారంలోకి రాగానే, పదవులు రాగానే ఇదంతా తమ గొప్పతనం భావించే కొంతమంది నాయకులకి, కొంతమంది ఎమ్మెల్యేలకి ఎన్నిసార్లు చెప్పినా, ఎంత స్పష్టంగా చెప్పినా ఇంకా అర్థం కావడంలా. ఆ అధికారం రావడం కోసం ఆ కార్యకర్తలు పడ్డ కష్టం, గత 5 ఏళ్లలో కార్యకర్తలు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, వాళ్ళు పడ్డ ఇబ్బందులు, ఆర్థికంగా నష్టపోయిన తీరు గమనంలోకి తీసుకోకుండా ఇవాళ అధికారం వచ్చింది కదా, పదవులు వచ్చినాయి కదా అని ఆ కార్యకర్తలను నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేస్తే మీ పరిస్థితి ఏంటో, భవిష్యత్తులో మీరు ఏ స్థాయిలో ఉంటారో అర్థం చేసుకుని ఆలోచించుకుని వ్యవహరిస్తే చాలా బాగుంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త తన స్వార్థం కోసం ఏ రోజు పనిచేసిన దాఖలాలు లేవు. తన స్వార్థం కోసం పని చేయడు. తన మాట విని ఓట్లు వేసిన వాళ్ళకి పనులు చేయడం కోసం కార్యాలయాలకు వెళ్ళినా, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళ కోసం వస్తాడు తప్ప వచ్చి నాకు పలానా పని చేసి పెట్టండి, నాకు ఆర్థికంగా లబ్ధి చేకూర్చండి అని ఇంతవరకు తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి అడిగిన పాపన పోల. తనను నమ్మి తన మాట విని గ్రామంలోనో మండలంలోనో ఆ పట్టణంలోనో ప్రజల చేత ఓటేపించిన ఆ కార్యకర్త ఆ ప్రజలకు మంచి చేయాలని, ఆ ప్రజలకి పనులు చేసి పెట్టాలనే ఉద్దేశంతో కార్యాలయాల చుట్టూ తిరుగుతాడు తప్ప స్వార్థంతో ఏనాడు ఎప్పుడు ఎవడ గడప తొక్కల కార్యకర్త. ఆ కార్యకర్త గురించి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఎన్నిసార్లు చెప్పినా ఇంకా కొంతమంది పెడచెవిన పెడతాం. దురదృష్టం. ఎమ్మెల్యే కాగానో, మంత్రి అవగానో, ఎంపీ అవగానో ఏదో కొమ్ములు వచ్చేసినట్టు, కార్యకర్త అంటే తెలియనట్టు నటిస్తూ తమ స్వార్థ ప్రయోజనం కోసం పనిచేసే ఏ నాయకుడైనా కార్యకర్త ఆగ్రహిస్తే గద్దె దిగక తప్పదు. ఆ గ్రామంలోనో, ఆ మండలంలోనో, నియోజకవర్గంలోనో కార్యకర్తల్ని బూత్లో కూర్చోకపోతే మీకు ఓట్లు పడే పరిస్థితి ఉండదు, మీరు గెలిచే పరిస్థితి ఉండదు. అది గమనంలోకి తీసుకోకుండా కొత్తగా వచ్చి చేరే నాయకుల వల్ల మీకేదో లబ్ధి చేకూరుతుందని మీరు ఆశపడితే అది మీ భ్రమ అవుతుంది తప్ప మీ రాజకీయ భవిష్యత్తుకి పునాది అయితే కాదు. గ్రామంలో విమర్శించినా, సోషల్ మీడియాలో విమర్శించినా, ఫేస్బుక్, ట్విట్టర్లో మీ వ్యవహార శైలి పట్ల పోస్టులు పెట్టినా, ట్వీట్లు వేసినా అది పార్టీ మంచి కోసం ఆ కార్యకర్త, ఆ అభిమాని చేసే పనే తప్ప ఇక్కడ ఎవడి మీద వ్యక్తిగత ద్వేషాలు పార్టీ కార్యకర్తకు ఉండవు. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అన్న చందాన అనేక సమస్యల్ని అనేక సార్లు మీకు చెప్పినా మీరు వినకపోతే ఓర్పు కూడా ఒక పరిమితి ఉంటుంది. మీరు చేయటం లేదు, మీరు అడ్డదారులు తొక్కుతున్నారు, కొంతమంది ఇతర పార్టీ నాయకులతో కలిసి మీరు చేస్తున్న వ్యవహారాలు అధిష్టానం దృష్టిలో పెట్టాలి, తద్వారా మీరు మంచిగా ప్రవర్తించాలనే ఉద్దేశంతో పోస్ట్ పెట్టినా, ట్వీట్ చేసినా, మాట్లాడినా మీ మంచి కోసం కార్యకర్త మాట్లాడతాడే తప్ప ఏనాడు తన పార్టీ పరువు తీసుకున్న పని కార్యకర్త చేయడు. అధికారం చేపట్టి, పదవులు చేపట్టి సంపాదించుకుని మీరు గోడలు దూకెళ్ళే ప్రయత్నం చేసినా, గోడలు దూకి వెళ్ళిపోయినా కార్యకర్త నిబద్ధతతో ఆ భుజాన జెండా వేసుకుని శ్రమించి కష్టపడి ఆర్థికంగా నష్టపోయి కూడా పార్టీని కాపాడుకుంటున్నాడంటే అది పార్టీ కార్యకర్త నిబద్ధత, పార్టీ పట్ల ఆ కార్యకర్తకున్న ప్రేమ, అభిమానం. దాన్ని విస్మరించి మీరు కార్యకర్తలకు అన్యాయం చేయటం మొదలు పెడితే మీ రాజకీయ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. నిన్న మంగళగిరి కేంద్ర కార్యాలయంలో నారా లోకేష్ గారు ప్రజాదర్బార్ నిర్వహించారు. సుమారుగా 60కి పైగా ప్రజాదర్బార్ నిర్వహించాడు ఆయన. పరిష్కారమయ్యే సమస్యలు అక్కడికక్కడ పరిష్కరించారు. టెక్నికల్గా ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నారు. పరిష్కారం అవుతున్నాయి. కొన్ని ఆలస్యం అవ్వచ్చు, కొన్ని వెంటనే అవ్వచ్చు. ఇన్ని ప్రజాదర్బార్లు నిర్వహించినా నిన్న 5,000 మంది వచ్చి వినతిపత్రాలు సమర్పించారంటే నియోజకవర్గాల్లో ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యే బాధ్యత ఏంటి? స్థానికంగా నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీర్చడమే. అవి కూడా తీర్చకుండా కేంద్ర కార్యాలయం దాకా వినతిపత్రానికి వాళ్ళు వచ్చారంటే కొంతమంది నాయకుల అసమర్థత స్పష్టంగా కనపడతా ఉంది. మీరు స్థానికంగా ప్రజా దర్బార్ నిర్వహించో, లేదంటే ఆ గ్రామానికి వెళ్ళో ఆ సమస్యలు తెలుసుకుని వాళ్ళకి పరిష్కారం చూపిస్తే వాళ్ళు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు కదా. అంటే పార్టీ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రతి కార్యకర్త దగ్గరికి వెళ్ళి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించాలా? మరి మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది ఎందుకు? కార్యకర్తలను నిర్లక్ష్యం చేసి ఏం సాధిద్దామని మీరు అంటే యూజ్ అండ్ త్రో లాగా ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనో, ఒకసారి నాయకుడు అయితేనో, ఒకసారి పదవులు అనుభవిస్తేనో యూజ్ అండ్ త్రో లా పక్క వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? లేదు రాజకీయాలు శాశ్వతంగా ఉండదలుచుకున్నారా? ఉండదలుచుకుంటే కార్యకర్తల మనోభావాన్ని అర్థం చేసుకుని వారికి పనులు చేసి పెడతా వారి మన్ననలు పొందాలి, తద్వారా ప్రజల మన్ననలు కూడా పొందాలి. రక్తం చిందించి పీకలు కోపించుకొని కోట్ల పాలై జైళ్ళ మగ్గుతా తన్నులు తిని తమ కష్టాన్ని తమ రక్తాన్ని చెమటగా మార్చి మీకోసం కష్టపడి మీకు అధికారాన్ని అప్పచెబితే మీరు ఇవాళ ఆ కార్యకర్తలకు చేసేదేంటి? ఏం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు కష్టపడితేనో, కార్యకర్త కష్టపడితేనో మీకు పదవులు వచ్చినాయి, మీకు అధికారం వచ్చింది. గెలిచిన ఎమ్మెల్యేల్లో పట్టుమని 10 మంది ఉండరు స్వతహా గెలిచేవాళ్ళు. పార్టీని కాదని ఇండిపెండెంట్గా నుంచుంటే ఒక్కడు కూడా ఉండడు. 99% మంది గెలిచిన వాళ్ళంతా పార్టీ జెండా, సైకిల్ గుర్తు, కార్యకర్త కష్టమే. అది విస్మరించి మేమేదో గనులం, మా ఇమేజ్తో గెలిచామని మీరు అనుకుంటే మీ గొయ్య మీరు తవ్వుకున్నట్టే. అది గుర్తుంచుకుని కార్యకర్తలతో మమేకమై పనిచేస్తేనే మీకు భవిష్యత్తు ఉంటుంది, మీకు రాజకీయ జీవితం ఉంటుంది. కార్యకర్తే పార్టీ అధినేత, అదొకటి గుర్తుంచుకోండి. వచ్చిన కార్యకర్తని పలకరించి భుజం మీద చేసి ఒక ఫోటో దిగితే మీ సొమ్మేం పోదు. ఆ ఫోటో దిగడానికి కూడా బలుపెందుకు అని నిలదీస్తున్నాడు కార్యకర్త. కార్యకర్తే అధినేత అన్న లైన్ మర్చిపోతే ఆ మర్చిపోయిన నాయకుడు ఎవడు మరొక్కసారి రాజకీయాల్లో కొనసాగలేడు, కొనసాగనెవరు అన్న విషయం గుర్తుంచుకుంటే అందరికీ మంచిది.